ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. A R S ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు గంజన కోటేశ్వరరావు. నేను ముప్పై రెండు రోజులు రాష్ట్రం ఇరవై ఆరు జిల్లాలు రాష్ట్రం అంతా ముప్పై రెండు రోజులు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ ప్రజా ఎదుగుదల యాత్ర చేసుకొని వచ్చాం. అందరూ ప్రజలకి వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని అన్ని అడిగాం. మన మేనిఫెస్టో ఉన్నది బాగుందని అడిగాం. నెంబర్ వన్గా ఉందండి, ఇలా చేసేవాడు ఉంటే అంతవరకు కావాల్సిందే ఉంది. కొంతమంది పార్టీలో వాళ్ళు ఫస్ట్ ఎలక్షన్ ముందు ఒకటి చెప్తున్నారు, ఎలక్షన్ తర్వాత ఒకటి చెప్తా ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కనీసం కొంతమంది పార్టీ నాయకులు సీఎం దగ్గరికి పర్మిషన్ అపాయింట్మెంట్ లేకుండా ఉంటారు. అలాంటిది అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఎలా అయితే జనం దగ్గరికి వెళ్తున్నాం, అప్పుడు కూడా అంతే జనం అందుబాటులో ఉంటాం అని చెప్పి చెప్పాము. బాగుందండి, మీరు పోటీ చేయండి, మేము ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి విధానాలు ఇంతవరకు ఎవరు పెట్టలేదు, ఈ మేనిఫెస్టో ఎవరు రిలీజ్ చేయలేదు. చేసినా ఇచ్చిన మాట కూడా కొన్ని కొన్ని ఉన్నాయి కానీ అవి కూడా పూర్తిగా నెరవేర్చదని చెప్పారు. అట్లాగే అమ్మా చూసా పాటిస్తాం. ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేస్తాం. దానిలో శ్రీగంధ హరిచందన మొక్కలు నాటి పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పనులు చేస్తాం. రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొని పెడతాం, రాజధాని డెవలప్ చేస్తాం. అట్లాగే సీఎం పదవి ఏదో ఒకళ్ళిద్దరికి సొంతం కాదు, లేకపోతే ఈ ప్రజల ఓట్లు ఎవరి పూర్వీకుల ఆస్తి కాదు. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా ఎవరికి ఓటేసుకోవచ్చు, ఆ స్వేచ్ఛాభావం ప్రజలకు ఉంది అని నేను చెప్పాను. అమ్మ, మేము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు పోటీ చేస్తాం. అయ్యా మిమ్మల్ని చేయనీరు అయ్యా అన్నారు. చేయనిస్తారు చూడండి అన్న. అందుకనే పార్టీ సింబల్ రానియకుండా పార్టీ కొంత ఆపారు. ఓకే, అందుకని చెప్పి తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ మళ్ళీ మేము సింబల్ రబ్బర్ స్టాంపు గుర్తు సింబల్ తీసుకొని మొత్తం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు మా పార్టీ తరఫు నుంచే పోటీ చేస్తాం. ఇరవై ఐదు ఎంపీలు మొత్తం A R S ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ నుంచే పోటీ చేపిస్తాం. అయితే తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ సింబల్ మీద అని చెప్పి మొత్తం మాట్లాడి మేము కమాండ్గా వెళ్ళిపోతున్నాము ఎలక్షన్కి. వాళ్ళకి పదే పదే చెప్పాం, కొత్త పార్టీ బెదిరిస్తారని భయపడద్దు, మేమైతే భయపడం. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు పోటీ చేపిస్తాం. ఈ సింబల్ ఆపినట్టు మన అభ్యర్థులను ఒకవేళ బెదిరియటం కానీ వాళ్ళని డబ్బులు ఇచ్చి కొనటం కానీ ఏదైనా చేస్తానా కూడా ఒక్కొక్క చాట ఐదుగురిని నామినేషన్ పర్సనల్గా వేసి ఉంచుతాం. ఈ ఓకే అయితే ఓకే, ఎవరైనా ఏళ్ళలో కొనటం కానీ బెదిరించడం కానీ చేసి క్యాన్సిల్ చేయాలని కానీ చూస్తే ఆ ఐదుగురులో మళ్ళీ ఎవరో ఒకరిని ఓకే చేపిస్తాం. ఈ రాజకీయం కూడా ఈ ప్రజల కోసం కష్టపడి పనిచేస్తారు.
ఎటువంటి బెదిరింపులకు కానీ వాళ్ళు ఇచ్చే డబ్బులకు కానీ వాళ్ళ డబ్బులు అది పదవులకి ఆశపడేవాడిని కాదు. నేను మునుపు మంగళగిరి పెట్టిన చెప్పి ఇప్పుడు అదే చెప్తున్నా, ప్రతిరోజు ఇదే చెప్తా. మన వాళ్ళు కూడా మన దగ్గర ఈ ఎమ్మెల్యేలు ఎంపీలకి పోటీ చేసిన వాళ్ళు కూడా చెప్తున్నా, మనం సంపాదించుకోవాలంటే కొన్ని వందల రకాలు సంపాదించుకోవచ్చు. ప్రజాసేవ చేయటం ఒక అవకాశం వచ్చింది. ఆ పవిత్రమైన ఈ రాజకీయం సంపాదించుకోవడానికి మనం అడ్డం పెట్టుకోకూడదు. అందుకని మనం యేసు ప్రభు సాక్షిగా, అల్లా సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా, భార్య బిడ్డ సాక్షిగా ప్రమాణం చేసి నామినేషన్లు వేయాలి, ముందుకెళ్ళాలి. ప్రజలు ఓటేస్తారు, ఈ రాష్ట్రంలో మన పార్టీ అధికారం వస్తుంది. ఈ మేనిఫెస్టో ఉన్న ప్రకారం మనం మొత్తం చేసి తీరదాం. ఇది చేయలేకపోవడానికి పెద్ద సమస్య ఏం కాదు. సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ ఉంది. దీంట్లో ట్వంటీ పర్సెంట్ ఇరవై ఎనిమిది ముప్పై ఐదు కోట్ల ఏటా తీసి ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతు చేసి దానిలో శ్రీగంధ నక్షత్రం మొక్కలు నాటిస్తే పదేళ్ళ పది కోట్ల ఆస్తి చేయడం ఈజీ. శాశ్వత ఆర్థిక నిర్మాణం ప్రజలకి, పేదవాళ్ళకి. నాలుగు తరాలు పనిచేసిన సెంటు భూమి కొనలేని ప్రజలు ఇంకా లక్షలాది మంది ఉన్నారు. అటువంటి తరుణంలో రాజధానిలో ఏదో ముఖ్యమంత్రులు పదేళ్ళు కొనుక్కొని హైటెక్ సిటీలు ప్రకటించుకొని ముప్పై నలభై యాభై డెవలప్ చేసి ముప్పై నలభై యాభై కోట్లు అమ్ముకుంటున్నారు. ఇది తెలిసింది అలా తెలుసు. దాంట్లో ఎవరికి తొంభై శాతం ఉద్యోగాలు వచ్చినాయో కూడా మీకు తెలుసు. ఇవన్నీ తెలుసు కాబట్టి వాడు వంద మంది బినామీలు పెట్టుకుని వంద లక్షల కోట్లు సంపాదించుకుని ఉంటారు. నేను అట్ట కాదు, కోటి మందికి, కోటి మంది కుటుంబాలకి కోటి కోట్లు ఇద్దాం అనుకుంటా. ఆ వంద లక్షల కోట్లు అంతే తేడా. ప్రజలకి డైరెక్ట్గా అందరు పాలన ఏదైనా సరే. ఆ విధంగా నేను ఈ పార్టీ స్థాపించి కట్టికి ఎండలో కూడా ముప్పై రెండు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల ప్రజాయుధ యాత్ర ఎలా చేశాను, ఈ పార్టీ కూడా అలాగే తిన్నా తినకపోయినా ఈ పార్టీని నిలబెట్టి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే ఇరవై ఐదు ఎంపీల్ని నామినేషన్ చేపించి తీరుతాము. మీరు ఓట్లు వేయండి. కొత్త పార్టీ కదా, ఇంటికి రాలేదు, ఓటు అడగలేదని అనుకోవద్దు, స్లిప్పులు పంచలేదు కదా అని అనుకోవద్దు. ఎందుకంటే నామినేషన్ వరకు ఎలా అయినా వేయగలుగుతా. ఒక్కొక్క చోట ఐదు ఐదు నామినేషన్లు వేపిస్తా. ఎవరిని బెదిరిస్తారో, ఎవరు ఎవరు వేసారో, ఎవరు పార్టీ తరఫున వేసారో కూడా తెలియదు. నేను ఆ రకంగా మొత్తం ఓకే చేపించి జనంలోకి వస్తా. మీరు ఓటేయండి, ఇవన్నీ జరగండి, మీ మీరు కోటీశ్వరులు అవుతారు. మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసే శక్తి మీ ఓట్లో ఉంది. అందుకని ప్రజలందరూ కూడా ఆలోచించి ధైర్యం చేసి A R S ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ ఓటేయండి. మన మిత్రపక్షంగా పెట్టుకొని తెలుగు రాజ్యాధికార సమితి లబ్బర్ స్టాంపు గుర్తు తీసుకున్నాం. లబ్బర్ స్టాంపు గుర్తుకు ఓటు వేయండి, మీరు పది కోట్ల ఆస్తి పట్టండి.
ఎందుకంటే ఇందాక చెప్పా, నాలుగు తరాలు పనిచేసిన సెంటు భూమి కొనలేని వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు చాలామంది. అందుకని ఇలాంటి బలమైన కారణాలు ఉండాలి, ప్రజలు శాశ్వతంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పి ఆ ఆలోచనతో మనం పార్టీ స్థాపించి ప్రజల కష్టాలు కన్నీళ్లు మొత్తం రాష్ట్రం తిరిగి తెలుసుకున్నాను. నేను కింద నుంచి వచ్చా, ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చా. అందుకనే నేను ఎదిగాను అంచెల. అలాగే ఈ ప్రజలందరూ నన్ను కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఎక్కడ భయపడేవాడిని కాదు, పెట్టుకొని అనుకునేవాడిని, నా పని చేసుకుంటానే వచ్చా. ముప్పై ఏళ్ళ నుంచి ఒక ఎత్తు, మూడు సంవత్సరాల నుంచి ఒక ఎత్తు, ఆ విధంగా చేసుకుంటా వచ్చారు. చూశారు, ఎవరు వస్తారు ఇంకా వస్తే నువ్వు రావాలి, లేకపోతే నేను రావాలి, మూడో వ్యక్తి రారు, రాలేరు, రానియం అన్నట్టుంది. వస్తారు, వచ్చాం, ప్రజలు ఓటేయండి, ఇంకా నిజమైన పాలన చేద్దాం. ఎనభై రెండు టైంలో ఎనభై మూడులో మన ఎన్టీఆర్ గారు పార్టీ కూడా ఆరు నెలల్లో ఎలా అధికారం వచ్చిందో మన పార్టీ కూడా అలాగే ఆరు నెలల్లో, అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ మూడు నాలుగు నెలల నుంచి మొదలుపెట్టాం, ఈ రెండు నెలల్లో మన పార్టీ మొత్తం ఆరు నెలల అధికారం మళ్ళీ అదే రకంగా వచ్చి తీరాలి, అదే రకంగా న్యాయం జరిగిద్ది. కుల మత ప్రాంత రాజకీయాలన్నీ వదిలేసి అందరం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ఒక కుటుంబం, ఒకే అన్నదమ్ములాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం పనిచేసుకొని వెళ్దాం. ఓటేయండి, పరిపాలన చేసుకుందాం, మంచి పాలన. ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని జయించే స్థాయికి ఎదిగేలా చేద్దాం. మన రాష్ట్రం పరిపాలన చూస్తే మన దేశం ఇటువైపు చూడాలి, అలాగే ప్రపంచం మన ఆంధ్రప్రదేశ్ వైపు, మన ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ప్రజల వైపు చూడాలి. ఇలా ఇంత మంచి పరిపాలన ఉందా, ఇట్లా చేయొచ్చు అని కూడా ఒక పేద రైతు కుటుంబం వచ్చి ఈ రకంగా చేయటం అంటే ఇది మామూలు విషయం కాదండి. అందుకని నేను సీఎం అవ్వాలని కాదు, మీరే సీఎం అవ్వాలి, మీ ఓట్లు మీరే వేసుకోవాలి, మీరే కోటీశ్వరులు అవ్వాలి. ఆ ఆలోచనతో నేను ఇంత తపన పడి పనిచేస్తా ఉన్నాను. ఆలోచించి దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు ఓటేయండి, గెలిపిండి. అట్లాగే ఈ ప్రెస్ వాళ్ళందరూ కూడా నెలకు పదివేల రూపాయలు గౌరవవేతనం ఇస్తాం మన పార్టీ అధికారంలో రాగానే. ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు రాయండి, మన పార్టీ విధి విధానాల గురించి కూడా చెప్పండి. యూట్యూబ్ ఛానల్స్ కూడా అందరికీ ఏమైనా వాళ్ళు కూడా చెప్పండి, వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని జనాలకి తెలియపరిచిన వాళ్ళందరికీ కూడా అట్లాగే నెలకు పదివేల రూపాయలతో మన పార్టీ అధికారం వస్తుంది రాగానే. జై ఆర్ఎస్, జై జేకేఆర్.